సపోర్ట్ చేసినందుకు చాలా మీ అందరికీ ధన్యవాదాలు. ముందుగా దీపావళి శుభాకాంక్షలు అనమాట అందరికీ. సో నిన్నైతే నేను లైవ్ పెట్టలేకపోయినా, ఎందుకంటే నాకు నిన్న ఖాళీ అవ్వలేదు. సో ఈరోజు ఖాళీ అయింది కాబట్టి లైవ్ పెడుతున్నా. మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. సో ఎస్కే షార్ట్ ఫిల్మ్ కూడా దాన్ని కూడా ఆదరించండి, సపోర్ట్ చేయండి. ఎస్కే షార్ట్ ఫిల్మ్ కూడా లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ ఆ ఛానల్ రెండు ఒకటే. సో SK CRAZY PILLAని కూడా ఆదరించి సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సో నా ఫ్రెండ్స్ అయితే అందరూ బాగున్నారా? దీపావళి పండుగ చేసుకున్నారా? ఇంతకీ నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయరేంటి? సో నా డ్రెస్ నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో నేను ఎక్కడికి వెళ్తున్నానా తెలిసినట్టయితే కామెంట్ చేయండి, తెలియపోతే కామెంట్ బాక్స్లో నేను చెప్తా, కామెంట్ చేస్తా, ఓకేనా? మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. లైవ్ పెట్టట్లా చాలా రోజుల నుంచి వచ్చానా రాలేదనుకున్నారా? బట్ హైదరాబాద్కి వచ్చి సో ఫోర్ డేస్ అవుతుందన్నమాట. మీరేంటి ఎవరు లైవ్లో రాలేదు ఇంకా? సో ఫ్రెండ్స్ ఎందుకు లైవ్లో రావట్లేదు? ఓ జాబ్లో ఉన్నారా, డ్యూటీలో ఉంటారా? ఓకే, ఖాళీ అయ్యాక నా లైవ్ చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్. అదెందుకు నొక్కుతున్నావు? ఇక్కడ ఉంది కదా.
ఒక్క నిమిషం. ఆ, నాకు.